హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ ఇరవై ఎనిమిదవ సర్గము. విశ్వామిత్రుడు శ్రీరామునకు అస్త్రములు ఉపసంహార మంత్రములను ఉపదేశించుట. శ్రీరాముడు శుచియై అస్త్రములను స్వీకరించి మిగులు సంతసించిన వాడే మార్గమధ్యమున వెళ్ళుచు విశ్వామిత్రునితో ఇట్లనెను: ఓ పూజ్య మహర్షి, మీరు అనుగ్రహించవలసిన అస్త్రములను బడసితిని. ఇప్పుడు సురాసురులు సైతం నన్నెదుర్కొనజాలరు. ఓ మునీశ్వర, ఈ అస్త్రములను ఉపసంహరించు విద్యను కూడా ఉపదేశింపుము. శ్రీరాముడు ఇట్లు పలుకగా వ్రతనిష్ఠుడు, పవిత్రుడు, మహాముని అయిన విశ్వామిత్రుడు అంతయు సంతసించి ఆయనకు అస్త్రములను ఉపసంహరించు విద్యను కూడా ఉపదేశించెను. ఓ రాఘవ, సత్యవంతయు సత్యకీర్తి దృష్టయు రభసము ప్రతిహారతరము పరాజ్ముఖము అవాజ్ముఖము లక్ష్యాక్షము విషమము దృఢనాభము సునాభకము దశాక్షము శతవక్త్రము దశశీర్షము శతోదరము పద్మనాభము మహానాభము దుందునాభము సునాభకము జ్యోతిషము కృసనము నైరాస్యము విమలము యోగంధరము హరిద్రము దైత్యము ప్రశమనము శుచిబాహువు మహాబాహువు నిష్కులి విరుచి సాక్షిమాలి ధృతిమాలి వృత్తిమంతయు రుచిరము పితృసౌమనసము విదూతము మకరము కరవీరకరము ధనము ధాన్యము కామరూపము కామరూపి మోహము అవరణము జృంభకము సర్వనాభము సంతానము వరణము ఇవన్నీయును ఉపసంహారక విద్యలు. ఓ రామ, ఇంతకు ముందు భృశాశ్వతనయులు అస్త్రరూప మంత్రములను నీకు ఉపదేశించియుంటిని. ఈ సత్యవంతము సత్యకీర్తి మొదలగునవి లోగడ ఉపదేశించిన దండచక్రాది మంత్రాస్త్రములను ఉపసంహరింపజేయును. వీటిని పొందుటకు నీవు అర్హుడవు, నీకు భద్రమగుగాక. అంతటా రాముడు అట్లే అని ప్రసన్నచిత్తుడే ఉపసంహారక మంత్రములను స్వీకరించెను. అవన్నీయు శ్రీరాముణ్ణి చేరెను. మంత్రస్వీకరణానంతరము ఆ మంత్రముల అధిదేవతలు రాముని ఎదుట సాక్షాత్కరించి వారి దేహములు ఆ దివ్య తేజస్సుతో విలసిల్లుచు కాఠిన్యములుగా యుండెను. అవి ఆహ్లాదకరము. వారిలో కొందరు అగ్నివలె, కొందరు పొగవలె, మరికొందరు సూర్యచంద్రుల వలె బోలియు భాసిల్లుచుండిరి. వారు అందరును అంజలి ఘటించి వినమ్రములై శ్రీరామునితో మధురముగా ఇట్లు భాషించిరి: ఓ నరోత్తమ, ఇచ్చటనున్న మేమందరము నీ దాసులము. నీకు ఏమి చేయవలనో ఆదేశింపుము. అంతటా రఘునందనుడు, మీరు నా స్మృతి పదమున మసులుచు కార్యావసరముల యందు సహాయపడుచూ ఉండురు. ఇక మీరు మీ అభిష్ట స్థానములకు స్వేచ్ఛగా వెళ్ళుడు అని వారితో అనెను. అంతటా వారు అట్లే అని పలికి శ్రీరామునకు ప్రదక్షిణమొనర్చి ఆయన నుండి సెలవు గైకొని తమ యథాస్థానమునకు చేరిరి. సర్వశుభలక్షణ శోభితుడైన శ్రీరాముడు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని ఆదేశాలను అనుసరించి సర్వశ్రేష్టములైన ఆ అస్త్రమంత్రములను వాటి ఉపసంహార మంత్రములను తమ్ముడైన లక్ష్మణునకు బోధించెను. ఆ రామచంద్రుడు ఉపసంహార మంత్రములను చక్కగా గ్రహించి పయనించుచూనే విశ్వామిత్ర మహామునితో మృదుమధురంగా ఇట్లనెను: ఓ మునీశ్వర, ఈ ప్రదేశమున పర్వత సమీపమునందు మేఘమండలములను బోలిన వృక్ష సమూహము వెలసిల్లుచున్నది. దీనిని గూర్చి తెలుసుకొనవలెనని నాకు మిక్కిలి కుతూహలముగా నున్నది. ఇది వివిధ మృగములతో గూడి మిక్కిలి మనోహరమై చూడముచ్చటగా గొలుపుచున్నది. ఇచ్చట నానా విధములైన పక్షులు కిలకిల రావములు వీనుల విందుగా అవించున్నది. ఈ ప్రదేశము ప్రశాంతమైన మిక్కిలి హాయిని గూర్చుచున్నది కనుక భయంకరమైన తాటకావనము నుండి బయటపడినట్లు తలంచుచున్నాను. ఓ మహాత్మా, ఆ ఆశ్రమము ఎవరిది వివరముగా తెలుపుడు. ఓ మహాముని, పాపాత్ములను, బ్రహ్మహత్యలు చేయువారును, దుర్మార్గులను, దురాత్ములను అయిన ఆ రాక్షసులు మీ యజ్ఞకార్యమునకు విఘ్నం కలిగించుటకై వచ్చెడి ప్రదేశమేది? పూజ్యుడవైన ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులను వధించి మీ యజ్ఞకార్యములను రక్షింపవలసిన ప్రదేశమేది? ఓ మునీశ్వర, ఈ విషయములను అన్నింటినీ వినగోరుచున్నాను, దయతో తెలుపుడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టవింశః సర్గః.